టీటీడీ బోర్డు సభ్యుడు జంగా కృష్ణమూర్తి రాజీనామాపై యాదవ సంఘాలు, ycp నేతలు కూడా రియాక్ట్ అవుతున్నారు. జంగా కృష్ణమూర్తి వ్యవహారంలో టీడీపీ తీరు దారుణంగా ఉందన్నారు మాజీ మంత్రి Karumuri నాగేశ్వరరావు. యాదవుల పట్ల tdp కక్షపూరితంగా వ్యవహరిస్తోందన్నారు. జంగా యనమల విషయంలో tdp చేసింది ముమ్మాటికి తప్పే అన్నారు.
ఒక బీసీ నాయకుడు యాదవ్ జంగా కృష్ణమూర్తి గారికి ఇంత అన్యాయం చేయవలసిన అవసరం ఉందా? క్యాబినెట్లో ఇంత చర్చించుకోవాల్సిన అవసరం ఉందా అని అడుగుతున్నాను. అవమానించవలసిన అవసరం ఉందా అని అడుగుతున్నాను నేను. మీరు ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతున్నాను నేను. ఓ పక్కన 99 పైసలకి ఎకరం ఇచ్చేస్తానంటారు, ఓ పక్కన 1500 కోట్ల రూపాయలకి సైటు 1,50,00,000 ఇచ్చేస్తానంటారు, ఊరికనే కూడా ఇస్తానంటారు. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ దాని మీద డిస్కస్ చేస్తే ఒక బీసీని యాదవ్ని అవమానించినట్టు కాదా అని నేను అడుగుతున్నాను నేను. మీరు ఏమో పక్కన 1500 కోట్ల రూపాయల సైట్లేమో 1,50,00,000 ఇచ్చేస్తారా? ఈ పీనట్ అన్ని చిన్న యాదవ్కి మీరు ఇచ్చే సైట్ని దీన్ని ఇంత రాద్ధాంతం చేసి ఇచ్చేస్తారా అని అడుగుతున్నాను.